సో ఇప్పుడు దాకా చాలా సపోర్ట్ చేస్తూ వచ్చారు. అండ్ అలాగే I'm very very sorry, channel close చేస్తున్నాను. వాళ్ళు ఇది కూడా ప్రాంక్ అనుకుంటున్నారు, అలా అయిపోయింది మన జీవితం.
Welcome back to my channel Bandar Kurrodu. నేను మీ సాయి. సో ఒక చిన్న ప్రాంక్ వీడియో అయితే చేశాను. సో అదైతే తుస్తుంది. సో ప్రాంక్ వీడియో చేసింది ఎవరి మీద అంటే మా మమ్మీ మీద అండ్ అలాగే మా వైఫ్ మీద అయితే ప్రాంక్ వీడియో చేశాను. సో ప్రాంక్ వచ్చి యూట్యూబ్ ఛానల్ క్లోజ్ చేసేస్తున్నాను, బ్లాక్ చేసేస్తున్నాను అని చెప్పాను. సో వాళ్ళ రియాక్షన్ క్యాచ్ చేద్దాం అనుకున్నాను, బట్ వాళ్ళైతే నమ్మలేదు. కానీ మీరు ఈ వీడియో ఎంజాయ్ చేస్తారని నమ్ముతున్నాను. సో వీడియో లైక్ చేయండి అండ్ అలాగే ఈ వీడియో లింక్ని మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. దాని ద్వారా నాకు ఫ్యూచర్లో చేయబోయే వీడియోస్కి అయితే మరింత హెల్ప్ అవుతుంది.
అప్డేట్ వచ్చి ఛానల్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను. ఈ రోజు నుంచి వీడియోస్ పెడతలేదు ఛానల్లో. నా ఛానల్లో వీడియోస్ ఇద్దరు చూడట్లేదు, లైక్ కొడతలేదు, అందుకని ఛానల్ అయితే బ్లాక్ చేసేస్తున్నాను. ఈ రోజు నుంచి వీడియోస్ అయితే ఏమి రావు. చెప్పు,
ఎందుకురా? ఎందుకు
ఛానల్ క్లోజ్ చేస్తున్నా? మన ఛానల్లోకి వెళ్దాం అసలు ఈ పిల్లలు అయితే.
నేను 20 సార్లు చూస్తున్నా పోటీ, ఒక్కసారి కూడా కాదు, 20 సార్లు.
ఛానల్ క్లోజ్ చేయాలి వద్దా?
వద్దు.
ఆల్రెడీ పెట్టేసాను రిక్వెస్ట్ ఛానల్ క్లోజ్ చేయమని యూట్యూబ్ వాళ్ళకి మెయిల్ పంపించేసి ఆల్రెడీ. సో యూట్యూబ్ వాళ్ళకి అయితే ఆల్రెడీ మెయిల్ పంపించేశాను ఛానల్ క్లోజ్ చేసామని. సో ఒక మ్యాక్సిమం 1 వీక్లో అయితే ఛానల్ క్లోజ్ అయిపోతుంది. సో ఇక నుంచి మన ఛానల్లో వీడియోస్ ఏమి రావు. ఓకే, పంపించేసాను యూట్యూబ్ వాళ్ళకి.
ఉట్టిదే.
సో ఛానల్ అయితే ఇక నుంచి కనబడదు. So thank you for supporting. So ఇప్పుడు దాకా చాలా సపోర్ట్ చేస్తూ వచ్చారు. అండ్ అలాగే I'm very very sorry, channel close చేస్తున్నాను. ఓకే, వీళ్ళు నమ్మట్లేదు. సో ఫైనల్గా వీడియో పెడదామని చెప్పి వీళ్ళని కూర్చోబెట్టాను. సో అందుకనే
ముఖ్య కారణం ఇద్దరే కాబట్టి ఇద్దరు.
మెయిన్ కారణం వీళ్ళిద్దరే. సో ఏమో పని పాట లేకుండా వీడియోస్ తిడతా అని చెప్పి తిడతా ఉంటుంది. ఇవైతే అసలు మన వీడియోస్ ఓపెన్ చేయను, ఓపెన్ చేయదు అసలు. నేను నా అంతటి నేను వెళ్ళి వీడియోస్ ఓపెన్ చేసి లైక్ కొట్టుకోవాల్సి వస్తుంది. సో ఇంట్లో వాళ్ళే సపోర్ట్ చేయనప్పుడు మనకి ఇంకా వీడియో చేయాల్సిన అవసరం లేదు కాబట్టి.
ఒరే నేను సపోర్ట్ చేస్తున్నా కదరా, లైక్ కొడుతున్నా చూస్తున్నా
తిరుగుతున్నా అన్నా లేదా రోడ్డు మీద తిరుగుతున్నాను
అంటాం. చిన్నపిల్లలు నేను ఆడుకుంటుంటే అనరండి. వదిలేస్తాడు కావాలంటే పెళ్ళాన్ని వదిలేస్తాడు, అంతేగాని యూట్యూబ్ ఛానల్ మాత్రం వాడు వదలడు.
ఇది ఫ్రెండ్స్, అందుకే ఛానల్ క్లోజ్ చేస్తున్నా. మీకు విషయం అర్థమై ఉంటుంది. సో ఇక మీరు అర్థం చేసుకోండి. Tata bye bye, see you. Last video మన ఛానల్లో వచ్చి.
రేపు ఎల్లుండి మళ్ళీ కొత్త వీడియో ఏదో తీసి పెడతాడు, ఎర్రి పప్పను మమ్మల్ని చేస్తాడు. చేసింది చాలే కానీ ఆడు అరవింద్ వాడు కాదు, ఎర్రి పప్పు అవుతాకి.
నేను నిజంగా పంపించాను నాకు.
నువ్వు మానేసావంటే నమ్మాలి, నేను నమ్మను. ఆడు ఊరికే చెబుతాడు, ఆడి మాటలు నమ్మకం, నేను నమ్మను.
సో వాళ్ళు ఇది కూడా ప్రాంక్ అనుకుంటున్నారు, అలా అయిపోయింది మన జీవితం.
అలాగే.
So thank you, thank you so much.